ఫలం మనకు లభించాలి అని. రాముడు అంటేనే ఆయన గాయత్రి మంత్రాత్మకుడు. రామాయణం అంతా కూడా గాయత్రి మంత్రాత్మకమైనది అని ఇరవై నాలుగు వేల శ్లోకాలను చెప్తూ ఉంటారు. కనుక అలాంటి రామాయణం మొత్తాన్ని మనం పారాయణ చేయలేకపోయినా రామాయణంలో ప్రధానంగా ఉండేటువంటి ఈ రెండు సర్గలను కూడా మనం చేసుకుందామని సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ అందరూ కూడా ఈ పారాయణను ప్రారంభించండి. ముందుగా ఆచార్య ధ్యానంతో ఈ పారాయణ ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఆదిత్య హృదయం, రామస్తుతి, ఇదైన తర్వాత మనకి ఈ సేవ ప్రారంభమవుతుంది. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీశైలేశదయాపాత్రం
నేను కూడా అంటా.
ధీభక్త్యాదిగుణార్ణవం
ధీభక్త్యాదిగుణార్ణవం
యతీంద్రప్రవణం వందే
యతీంద్రప్రవణం వందే
రమ్యజామాతరం మునిం
రమ్యజామాతరం మునిం
లక్ష్మీనాథసమారంభాం
లక్ష్మీనాథసమారంభాం
నాథయామునమధ్యమాం
నాథయామునమధ్యమాం
అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరా
వందే గురుపరంపరా.
యో నిత్యమచ్యుత
యో నిత్యమచ్యుత
పదాంబుజయుగ్మరుక్మ
పదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతః తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోః భగవతోస్య
వ్యామోహతః తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోః భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే.
దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే.
మాతాపితా యువతయః తనయా విభూతిః
మాతా పితా మయా విభూతిః సర్వం యదేవ నియమేన.
సర్వం యదేవ నియమేన.